Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గోరుచిక్కుడు ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోరుచిక్కుడు తీసుకోవాలి. ఐదు కోడిగుడ్లు, పెద్ద సైజులో ఉండే ఒక ఆనియన్ తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగు తీసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ బాగా మరిగాక అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఒక కప్పు గోరు చిక్కుడుకాయని ఈ వాటర్లో వేసుకోవాలి. ఐదు నిమిషాలు బాగా ఉడికించుకొని గోరు చిక్కుడుకాయని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అర స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయని ఇందులో వేసుకొని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్నని మంట పైన ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఫైవ్ ఎగ్స్ని ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని వేసుకోవాలి. అన్ని ఎగ్స్ పగలగొట్టుకున్నాక ఐదు నిమిషాలు చిన్నని మంట పైన కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. పగలగొట్టుకున్న ఎగ్స్ని స్పూన్తో తిప్పేసుకోవాలి. అన్ని ఎగ్స్ని తిప్పేసుకున్నాక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఒకసారి కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ కారం, అర స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని వేసుకొని బాగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి మనం ప్రిపేర్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ఎగ్ ఫ్రై.